విషం చిమ్మేటువంటి, అంటే విషాన్ని ఎక్కించేటి ప్రయత్నం గడిచిన ఆరు ఏడు సంవత్సరాల పైనుంచి జరిగే క్రమంలో వాళ్ళ టార్గెట్ రీచ్ అయిపోయి వాళ్ళ అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకున్న తర్వాత కూడా ఫ్యాక్టరీ నుంచి ఈ తప్పుడు వార్తలు రాయటం, చూపించటం, ఆపకపోవటం అనేది వాళ్ళ కిరాతకమైనటువంటి మానసిక నైజానికి అద్దం పడుతుంది. ఇవాళ దురదృష్టం రామోజీరావు గారు లేరనుకుంటే వాళ్ళ అబ్బాయి గారు కూడా ఉన్నట్టున్నారు. ఆయన పేపర్లో ఇవాళ చూడండి రాశారు, తప్పుడు వార్త, విషపు వార్త. జగన్ రక్షణకే తొమ్మిది వందల ఎనభై ఆరు మంది, ఇంట్లో ఉంటేనే ఇంతమంది ఇంతమంది బయటకెళ్తే రెండు మూడింతలు. ఐదేళ్లలో భద్రతా సిబ్బంది జీతాలకే రెండు వందల తొంభై ఆరు కోట్లు అని వండేసి వార్త రాసేసి అచ్చేసి వదిలేశాడు. ఎంత దుర్మార్గమా అని అడుగుతున్నాను. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారికి అట్ ఏ టైం మీరు ఎప్పుడు లెక్కేసుకున్నా కూడా సివిల్ పోలీసులకు సంబంధించి సిఐలు కానీ, ఎస్ఐలు కానీ, హెడ్ కానిస్టేబుల్స్ కానీ పద్దెనిమిది మంది ఉంటారు, ఉన్నారు, పనిచేశారు మొన్నటిదాకా ఆయన సీఎం గా ఉన్న ఆర్ముడ్ ఫోర్స్ అంటే ఆర్ముడ్ రిజర్వ్ ఫోర్స్ అంటాం, వాళ్ళు ఆర్ముడ్ ఫోర్స్ ముప్పై మూడు మంది, ఏపీ స్పెషల్ పోలీస్ బెటాలియన్ నుంచి ఎనభై తొమ్మిది మంది. మనం జగన్మోహన్ రెడ్డి గారి సీఎం గా ఉన్నప్పుడు బయటికి సీఎం గారు ఎప్పుడు వచ్చినా ఎక్కడైనా మనం బ్లాక్ డ్రెస్సులతో ఉండేటువంటి అక్టోపస్ కు సంబంధించినటువంటి పదమూడు మంది. వీళ్ళు కాకుండా సీఎం గారి ఇంటి సరిహద్దుల్లో అంటే ఇంటి చుట్టూ గానీ లేకపోతే ముందు గానీ ఎటుకన్నా గానీ ఇరవై మూడు మంది. కాన్వాయ్ సీఎం గారి కాన్వాయ్ కి ఇరవై ఒక మంది డ్రైవర్లు గానీ సెక్యూరిటీ ఇన్స్పెక్టర్లు కానీ అదే ఎస్ఐలో వాళ్ళ హెడ్ కానిస్టేబుల్ వాళ్ళు ఏ ర్యాంక్ లో ఉంటే ఆ ర్యాంక్ లో కాన్వాయ్కి ఇరవై ఒక్క మంది, మొత్తం నూట తొంభై ఆరు మంది సీఎం గారితో ఉండేటువంటి సిబ్బంది, అంటే ఆయన కేటాయించబడినటువంటి నూట తొంభై ఆరు మంది సిబ్బంది. ఈ నూట తొంభై ఆరు మంది అయితే వీళ్ళు తప్పితే ఇంకెవరికన్నా ఇంకెక్కడన్నా ఉన్నారా? ఇందులో అంతా కలిపి సీఎం గారికి బెంగళూరులో సెక్యూరిటీ లేదు, కావాలంటే మీరు ప్రభుత్వం మీ దగ్గర ఉంది చూసి చెప్పండి. కేవలం హైదరాబాద్ లో సీఎం గారి ఇంటి దగ్గర మొన్న కొన్ని టీవీల్లో తెగ వార్తలు రాశారు, జగన్మోహన్ రెడ్డి గారి లోటస్ పాండ్ లో ఆక్రమణలో కొట్టేశారని. సీఎం గారికి ఏం పని బాబు ఆక్రమణ? సీఎం సెక్యూరిటీ వింగ్ సీఎం గారి ఇంటి బయట పోలీసులు పడుకుంటాకి ఆఫ్ డ్యూటీలో ఉన్న వాళ్ళు పడుకుంటాం కోసం తాత్కాలికంగా ఫుట్పాత్ మీద రేకుల షెడ్ నిర్మాణం చేశారు. ఈ రేకుల షెడ్ల నిర్మాణం తాత్కాలిక నిర్మాణాలు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ ఇంటి దగ్గర పాత రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఉన్నాయి, ఎన్టీ రామారావు గారి దగ్గర ఉన్నాయి, విజయ్ భాస్కర్ రెడ్డి గారి దగ్గర ఇంటి దగ్గర కట్టారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి ఇంటి దగ్గర కట్టారు, కిరణ్ కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర కట్టారు, రోసీ గారి ఇంటి దగ్గర కట్టారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర కూడా తాత్కాలికంగా సీఎం సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ వింగ్ వాళ్ళు తాత్కాలికంగా బ్యారక్స్, పోలీసులు ఇరవై నాలుగు గంటలు ఉండరు కాబట్టి మూడు గంటలు మూడు గంటలకి షిఫ్ట్ మారుతారు కాబట్టి ఆ మారినప్పుడు పడుకుంటాం కోసం బ్యారక్స్ కట్టారు. ఎవరో రెడ్డి గారికి నచ్చలేదు, కమిషనర్ గారికి చెప్పారు, పడేశారని చెప్పి చెప్పారు. దాని అక్రమణ జగన్ గారికి ఏం సంబంధం? లోటస్ పాండ్ దగ్గర ఉన్నటువంటి పోలీసులతో సహా లెక్క కలిపి నేను చెప్పేది ఎట్ ఏ టైం నూట తొంభై ఆరు మంది ఉంటారు, నూట తొంభై ఆరు మంది, తొమ్మిది వందల ఎనభై ఆరు మంది అని చెప్తారు. ఎక్కడి నుంచి వచ్చారు తొమ్మిది వందల యాభై ఆరు మంది అంటే? సీఎం గారు బొంద ఎంత దుర్మార్గంగా రాస్తాడంటే దీంట్లో రామోజీరావు గారు అబ్బాయి దుర్మార్గంగా రాస్తాడంటే ఇరవై నాలుగు గంటలు మొత్తం బెజవాడ నుంచి సర్వీస్ రోడ్లు మొత్తం అంతా కూడా పోలీసులు మయం అంట. ఎప్పుడు ఉన్నారండి? సీఎం మూవ్మెంట్ ఉంటే ఉంటారు. సీఎం గారు బయటికి వెళ్తుంటే ఎన్ రూట్ అంతా, ఎయిర్పోర్ట్ కి వెళ్తే ఎయిర్పోర్ట్ అంతా, లేదా హెలిప్యాడ్ ఉంటే హెలిప్యాడ్ ఉంటారు. ఎందుకుంటారు? ఇది లోకల్ బందోబస్తు. అది సీఎం వెళ్తుంటే మినిస్టర్ వస్తుంటేనే బందోబస్తు చేస్తారు కదా. వాళ్ళు లోకేష్ వెళ్తుంటే ఎన్ రూట్ లో బందోబస్తు వేయట్లేదా? ఎవరు చెప్పారు వేయట్లేదని?
మీరు చెప్తున్నారు నిన్నటిదాకా చంద్రబాబు నాయుడు గారి మీద డబ్బా కబుర్లు రాశారు. ఏమని? చంద్రబాబు నాయుడు గారు నేను వెళ్తుంటే ట్రాఫిక్ ఆపద్దన్నాడని. మీ ఇష్టం రండి, ఈనాడుని అడుగుతున్నా, టీవీ ఫైవ్ అడుగుతున్నా, ఏబిఎన్ అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు వెళ్తుంటే ట్రాఫిక్ ఆపకుండా పలానా ఊర్లో ట్రాఫిక్ ఆపట్లేదు, బెజవాడతో సహా ఎక్కడ ఆపట్లేదు? మరి మీరు రాశారు కదా ట్రాఫిక్ ఆపుతున్నా నా కోసం ఆపబాకండి అని. చంద్రబాబు నాయుడు గారి కారు ఏ సిగ్నల్ దగ్గరన్నా ఆగిందా? లేదా ఆ రూట్ లో చంద్రబాబు నాయుడు గారి కారుతో పాటు కాన్వాయ్తో పాటు ఎవరి కార్లన్నా కానీ మోటార్ సైకిల్ కానీ వెళ్ళినాయా? ఫోటోలు టీవీలో ఏమన్నా వార్తలు చూపిస్తారా మీరు? జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మతో స్కూల్స్ కు పుస్తకాలు వచ్చేసినాయి, అట్లాగే స్కూల్ సామాన్ వచ్చేసినాయి, బెల్ట్లు బ్యాగులు అన్ని జగన్మోహన్ గారికి పెట్టే ఉన్నాయి. అయినా సరే ధర్మాత్ముడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎట్లా ఫేక్ న్యూస్ ఉంటుందో చూడండి, ఫేక్ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి ధర్మాత్ముడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు విశాల భావాలతో ప్రజల డబ్బు వృధా కాకూడదు, అవన్నీ కూడా పంచిపెట్టేయండి అని చెప్పాడు. మొత్తం స్టిక్కర్లు వేసి పంచిపెట్టారు. బెల్ట్ మీద స్టిక్కర్లు, బ్యాగ్ మీద వైట్ స్టిక్కర్లు, చచ్చి చెడి మాస్టర్లోను డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం స్టిక్కర్లు అతికించి పంచిపెట్టారు. ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే కబుర్లు ఇవన్నీ కూడా చెప్తారు.